రావణుడు తన అంతఃపురానికి వెళ్ళి మంత్రులందరినీ సైన్యాన్ని పిలిచి సిగ్గుతో తల వంచుకొని, ఇవాళ ఒక నరుడు నా రాజ్యానికి వచ్చి నన్ను కొట్టి చంపకుండా వదిలేసి ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకుని రేపు మళ్ళీ స్వస్థత పొంది రా, ఆయుధాన్ని పట్టుకుని రథం ఎక్కి రా, చూపిస్తాను నా పరాక్రమము అన్నాడు. ఒకనాడు బ్రహ్మగారు నాతో, నువ్వు మనుష్యుల చేతిలో నశించిపోతావు అన్నారు. ఆయన మాట యథార్థమవుతోంది. ఆ బ్రహ్మగారి గురించి తపస్సు చేసినప్పుడు దేవ, దానవ, యక్ష, గంధర్వ, కిన్నెర, కింపురుషుల చేతుల్లో మరణించకూడదని కోరుకున్నాను. కానీ మనుష్యుల చేతిలో, వానరుల చేతిలో మరణించకూడదన్న వరాన్ని నేను అడగలేదు. నాకు ఇప్పుడు జ్ఞాపకం వస్తోంది. ఇక్ష్వాకు వంశంలో అనరణ్యుడు అని ఒక రాజు ఉండేవాడు. ఆయనను యుద్ధంలో నేను సంహరించాను. ఆయన నన్ను ఒకనాడు, ఒరే రాక్షసుడా, మా ఇక్ష్వాకు వంశంలో ఒకనాడు రాముడన్నవాడు జన్మిస్తాడు, ఆయన నిన్ను సంహరిస్తాడు అని శపించాడు. బహుశా ఆయనే ఇవాళ ఇక్ష్వాకు వంశంలో రాముడిగా వచ్చి ఉంటాడు. ఒకనాడు పర్వతం మీద తపస్సు చేసుకుంటున్న వేదవతిని అనుభవించాలని ప్రయత్నించాను. ఆ వేదవతి స్త్రీ కారణంగా నువ్వు నశించిపోతావు అని శపించింది. బహుశా ఆ వేదవతే జనక మహారాజుకి కూతురిగా సీతగా పుట్టిందిరా. నేను సీతని నా మృత్యువు కోసమే తెచ్చిపెట్టుకున్నాను. ఒకనాడు కైలాస పర్వతం మీద పార్వతీదేవి నన్ను శపించింది. నందీశ్వరుడు నన్ను శపించాడు. నందీశ్వరుడిని చూసి నేను కోతి ముఖం వాడా అని హేళన చేశాను. ఆ వానరాలే నీ కొంప ముంచుతాయిరా అని నంది అన్నాడు. నలకూబరుడి భార్య అయిన రంభశాపం ఫలిస్తోంది. వరుణుడి కుమార్తె అయిన పుంజకస్థల శాపం ఫలిస్తోంది. ఇవన్నీ నిజం చేయడం కోసమని రాముడొచ్చాడని నేను అనుకుంటున్నాను. అయినా నేను దేవదానవులను ఓడించిన వాడిని. నేను ఎవరికి భయపడను, సీతను ఇవ్వను. మీరందరూ జాగ్రత్తగా కోట బురుజులు ఎక్కండి, ప్రాసాదాలు ఎక్కండి. నేను ఎవరిని పిలిస్తే వాళ్ళు రావాలి, యుద్ధానికి వెళ్ళాలి.
ఇంకా మామూలు వాళ్ళు యుద్ధానికి పనికిరారు. నా తమ్ముడైన కుంభకర్ణుడు ఉన్నాడు. వాడి యుద్ధానికి ఇంద్రుడు మొదలైన వాళ్లే హడలిపోయారు. వాడు మొన్ననే సభకి వచ్చాడు, ఇప్పుడు నిద్రపోతున్నాడు. వాడిని లేపటమే కష్టం. వాడు లేస్తే రాముడు ఎంత? వెంటనే వెళ్ళి కుంభకర్ణుడిని లేపి తీసుకురండి అన్నాడు. రావణుడి ఆజ్ఞ మేరకు నిద్రపోతున్న కుంభకర్ణుడిని నిద్రలేపటానికి ఎందరో సైనికులు ఆయన యొక్క శయనాగారంలోకి ప్రవేశించారు. లోపల కుంభకర్ణుడు వింధ్యాపర్వతం, మేరు పర్వతం పడుకున్నట్టు పడుకున్నాడు. ఆయన ముక్కు యొక్క రంధ్రములు పెద్ద పర్వత గుహలలా ఉన్నాయి. ఆయన ఊపిరి తీసేసరికి తలుపులు తీసిన వాళ్ళందరూ ఆయన ముక్కులోకి దూరిపోయారు. మళ్ళీ ఆయన ఊపిరి విడిచేసరికి లోపలికి వెళ్ళిన వాళ్ళు అక్కడున్న గోడలకి తలుపులకి కొట్టుకుని కింద పడిపోయారు. ఆయనని ఎలా నిద్రలేపాలి అని వాళ్ళు బాగా ఆలోచించి, ఈయనకి తినడం అంటే బాగా ఇష్టం, అందుకని ఈయనకి ఇష్టమైన పదార్థాలను తీసుకొచ్చి పెడదాము. ఎంత నిద్రపోతున్న వాడైనా వాసన పీల్చడం అనేది తప్పదు కదా, మనం పెట్టిన పదార్థాల వాసనకి నిద్రలేస్తాడు అని అనుకొని ఆయనకు ఇష్టమైన దున్నపోతులను, జింకలను మొదలైన అనేక మృగాలను చంపి వాటితో మంచి వాసనలు వచ్చే కూరలు వండారు. వండిన వాటిని పెద్ద పెద్ద పాత్రలలో సర్దారు. తరువాత ఆ పాత్రలను తీసుకొచ్చి ఆయన పడుకున్న శయనాగారంలో సర్దారు. కొన్ని వేల కుంభములతో మద్యాన్ని తీసుకొచ్చి పెట్టారు. అన్ని ఆహార పదార్థాలు తీసుకొచ్చి పెట్టినా కుంభకర్ణుడికి తెలివి రాలేదు. అప్పుడు వాళ్ళు తెల్లటి శంఖాలను పట్టుకొచ్చి మోగించారు. భేరీలు, మృదంగాలు మోగించారు. పెద్ద పెద్ద శూలాలు, పరిఘలతో తోమరాలు పట్టుకొచ్చి ఆయనని పొడిచారు. ఆ కుంభకర్ణుడి చేతులను కొన్ని వందల మంది రాక్షసులు ఎత్తి కింద పడేశారు. తరువాత వాళ్ళు ఏనుగుల్ని, కంచర గాడిదలను, ఎద్దులను, ఒంటెలను తెచ్చి ఆయన శరీరం మీద తోలారు. అవి ఆయన శరీరం మీదకి ఒకవైపు నుండి ఎక్కి మళ్ళీ ఇంకొక వైపు నుండి దిగుతున్నాయి. వాళ్ళు అన్నీ చేసినా కుంభకర్ణుడు మాత్రం చలించకుండా అలాగే నిద్రపోతున్నాడు. తరువాత వాళ్ళు బాగా చల్లగా ఉన్న నీటిని కడవలతో తీసుకొచ్చి ఆ నీటిని ఆయన చెవులలో పోసేశారు.
ఇంకా లాభం లేదనుకొని ఆ రాక్షసులు ఆయన చెవులను కొరికేయడం మొదలుపెట్టారు. తర్వాత పర్వతాలంత ఎత్తు బరువు ఉన్న 1000 ఏనుగుల్ని తీసుకొచ్చి ఆయన శరీరం మీదకి ఎక్కించారు. ఆ ఏనుగులు తన శరీరం మీద తిరుగుతుంటే కుంభకర్ణుడికి కొంచెం తెలివొచ్చినట్టు అనిపించింది. ఈయన మళ్ళీ కునుకులోకి వెళ్ళిపోతాడేమో అనుకున్న రాక్షసులు వెంటనే భేరీలు, మృదంగాలు, శంఖాలు మ్రోగించారు. కొంతమంది పెద్ద పెద్ద కేకలు వేస్తున్నారు. కొంతమంది పెద్ద పెద్ద కర్రలతో, శూలాలతో ఆయనని పొడుస్తున్నారు. అక్కడున్న రాక్షసులందరూ కలిసి ఒకేసారి గట్టిగా అరిచారు. అప్పుడు ఆ కుంభకర్ణుడు మెల్లగా కన్నులు తెరిచి రెండు చేతులను కలిపి ఒళ్ళు విరుచుకొని పెద్దగా ఆవలించాడు. ఆయన నిద్రలేస్తూనే అక్కడున్న పాత్రలలో ఉన్న మాంసాహారాన్ని అంతా తినేశాడు. ఆ పక్కన ఉన్న కళ్ళుని కూడా తాగేశాడు. అప్పుడు ఆ రాక్షసులు, Kumbhakarna, ఎన్నడూ లేని ప్రమాదం ఇవాళ లంకకి ఏర్పడింది. మీ అన్నగారు సీతను అపహరించి తీసుకొచ్చారు. కేవలం నరుడైన రాముడు వానరములను తన సైన్యంగా మలచుకొని 100 యోజనముల సముద్రానికి సేతువు కట్టి ఆ సముద్రాన్ని దాటి లంకలోకి ప్రవేశించి తీవ్రమైన యుద్ధం చేస్తున్నాడు. మన వైపు ఉన్న రాక్షస బలంలో అతిరథులు, మహారథులైన ఎందరో యోధులు మరణించారు. ఇంకా దిక్కులేని పరిస్థితులలో మీ అన్నగారు నిన్ను నిద్రలేపమని మమ్మల్ని నియమించాడు. అందుకని మేము మిమ్మల్ని నిద్రలేపాము అన్నారు.
మరి ఆ తర్వాత జరిగిన Ramayana కథను మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా వీడియో మరింత మందికి చేరే అవకాశం ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సెలవా మరి. జై శ్రీరామ్, జై హింద్.